హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to our channel it's me Naga. ఈరోజు కార్తీక మాసంలో ప్రతి ఒక్క జంట సత్యనారాయణ స్వామి వ్రతం నోచుకుంటూ ఉంటారండి. అలాంటి శ్రీ సత్యనారాయణ స్వామి మంగళహారతులు పాడుతున్నాను ఈరోజు. ప్రతి ఒక్కళ్ళు కూడా నేను పాడే సాంగ్స్ వింటే అందరికీ తేలిగ్గా సులువుగా వస్తాయి. మీరు కూడా సత్యనారాయణ స్వామి దగ్గర మంగళహారతులు పాడచ్చు. ఇప్పుడు నేను పాడే సాంగ్ స్టైలు కళ్యాణ వైభోగమే, ఈ సాంగ్ స్టైల్ అండి. శ్రీ సత్యనారాయణ శ్రీ లక్ష్మీ వల్లభ జన పోషణ మా నీరాజనాలందుకోవాధన శ్రీ సత్యనారాయణ శ్రీ లక్ష్మీ వల్లభ జన పోషణ మా నీరాజనాలందుకోవాధన శ్రీ సత్యనారాయణ. నీ పూజ చేసెదము నియమాలతో, నీ వ్రతము చేసేములే ప్రేమతో. నీ పూజ చేసెదము నియమాలతో, నీ వ్రతము చేసేములే ప్రేమతో. నీ పూజ పుణ్యాలే మా భాగ్యము, నీ పూజ పుణ్యాలే మా భాగ్యము. నారాయణ అన్న పుణ్యము శ్రీ సత్యనారాయణ శ్రీ లక్ష్మీ వల్లభ జన పోషణ మా నీరాజనాలందుకోవాధన శ్రీ సత్యనారాయణ. మాధవుడు యాధవుడు నీవేనురా, మధుసూదన మమ్ము కాపాడరా. మాధవుడు యాదవుడు నీవేనురా, మధుసూదన మమ్ము కాపాడరా. మై మరచి కొలిచేము నిన్నేనురా, మై మరచి కొలిచేము నిన్నేనురా. మనసార దీవించు దేవరా శ్రీ సత్యనారాయణ శ్రీ లక్ష్మీ వల్లభ జన పోషణ, మా నీరాజనాలందుకోవాధన శ్రీ సత్యనారాయణ. మా విళ్ళ తోరణము నీ పూజకు, ఈ దీపధూపాలు నీ సేవకు. మా విళ్ళ తోరణము నీ పూజకు, ఈ దీపధూపాలు నీ సేవకు. నీ కథలు విన్నంతనే పుణ్యము, నీ కథలు విన్నంతనే పుణ్యము, దరిరాదు దేవా ఏ పాపము శ్రీ సత్యనారాయణ శ్రీ లక్ష్మీ వల్లభ జన పోషణ, మా నీరాజనాలందుకోవాధన శ్రీ సత్యనారాయణ.
ఈ సత్యనారాయణ స్వామి కరుణ మనపై ఎప్పటికీ ఉండాలని కోరుకుంటూ ఈ పాట మీకు నచ్చితే లైక్ చేయండి, ఇంకా ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇంకా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఈ సత్యనారాయణ స్వామి వ్రతాలు కార్తీక మాసంలోనే కాదండి, గృహప్రవేశాలకి, షాప్ ఓపెనింగ్స్కి, ఇలా కొత్తగా మ్యారేజెస్ అయిన వాళ్ళందరూ కూడా నోచుకుంటూ ఉంటారు. ప్రతి ఒక్కళ్ళ ఇంట్లో కూడా ఈ సత్యనారాయణ స్వామి వ్రతాలు జరుగుతూనే ఉంటాయి. కాబట్టి ఈ సత్యనారాయణ స్వామి పాటలు మీరు నేర్చుకొని ఉండండి. ఓకేనండి, thank you.